బీజేపీ అభ్యర్థిగా పోటీ చేయనున్న సినీ నటి kangana ranautకు సంబంధించి ఓ అభ్యంతరకర పోస్టు వివాదాన్ని రేపింది. దీనిపై జాతీయ మహిళా కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ పోస్టు పెట్టిన సుప్రియా శ్రీనేతపై చర్యలు తీసుకోవాలని ఎన్నికల సంఘాన్ని కోరింది. తన ఫిర్యాదులో హెచ్ఎస్ ఆహిర్ పేరును ప్రస్తావించింది. మహిళా గౌరవానికి భంగం కలిగించే ప్రవర్తన ఏమాత్రం సహించలేనిదని ఆగ్రహం వ్యక్తం చేసింది. హిమాచల్ ప్రదేశ్లోని మండి లోక్సభ అభ్యర్థిగా బాలీవుడ్ నటి kangana ranautను బీజేపీ ప్రకటించిన విషయం తెలిసిందే. ఆ తర్వాత ఆమెను ఉద్దేశించి కాంగ్రెస్ మహిళా నేత సుప్రియ చేసిన పోస్టుపై బీజేపీ వర్గాలు భగ్గుమన్నాయి. ఆమెపై చర్యలు తీసుకోవాలని పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను డిమాండ్ చేశాయి. ప్రతి మహిళ తన గౌరవానికి అర్హులని పేర్కొన్న kangana గుజరాత్ కాంగ్రెస్ నాయకుల మధ్య జరిగిన అభ్యంతరకర సంభాషణను షేర్ చేశారు. ఒక యువకుడికి టికెట్ లభిస్తే అతడి సిద్ధాంతాలను విమర్శిస్తారు. అదే యువతికి టికెట్ ఇస్తే ఆమె లైంగికతపై దాడి జరుగుతుంది. ఇదేం విచిత్రమో ఏమో, కాంగ్రెస్ నేతలు ప్రదర్శించిన ఇలాంటి అసభ్యకరమైన ధోరణి సిగ్గుచేటు అంటూ విరుచుకుపడింది. ఈ సమయంలో కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ kanganaకు మద్దతుగా నిలబడ్డారు. ఉక్కు మహిళతో ఎలా వ్యవహరించాలో ఆ నేతలకు తెలియదంటూ సెటైర్ చేశారు. ఇదిలా ఉంటే ఈ పోస్టుపై ఇప్పటికే సుప్రియ స్పష్టత ఇచ్చారు కూడా. నా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఖాతాల యాక్సెస్ చాలా మంది వద్ద ఉంది. వారిలో ఎవరో ఒకరు ఈ అభ్యంతరకర పోస్ట్ పెట్టారు. నా దృష్టికి వచ్చిన వెంటనే దాన్ని తొలగించాను కూడా. నేను ఏ మహిళపై వ్యక్తిగత వ్యాఖ్యలు చేయను. దీని గురించి ఫిర్యాదు కూడా చేశాను అంటూ ఆమె వెల్లడించింది.